హాయ్ అండి, welcome to our channel Akhila Boju official. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ అయితే luchloki curry శనగపప్పు ఉడకబెట్టిన గుడ్డు కర్రీ చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక్కడ ముందే నేను పప్పు అయితే చాలాసేపు నానబెట్టానండి, హాఫ్ అన్ అవరు. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టి పెట్టుకున్నానండి ముందే, తొందరగా అయిపోతుంది కదా అనేసి. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నానండి లైవ్లో. దీనికంటే ఇంకో విషయం అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీకు చెప్తానండి మీకు. ఇప్పుడైతే నేను ఇప్పుడు నిజంగా సమాజంలో ఎట్లున్నారంటే అండి, చుట్టుపక్కల వాళ్ళైనా, ఇంటి దగ్గర వాళ్ళైనా, నైబర్స్ అయినా అందరూ మన ముందు మన మాట మాట్లాడతారు, మన చాటుకు వేరే మాట మాట్లాడతారండి. సో ఎవరిని నమ్మకూడదండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే. నా ముందు వచ్చి నువ్వు మంచిదని అంటారు, మళ్ళీ అక్కడ వెళ్ళాక ఏ వీళ్ళు అట్లా ఇట్లా అని చెప్తున్నారండి. సో మీరు కూడా ఎవరిని నమ్మకండి ఫ్రెండ్స్. అంత ఈజీగా ఎవరితో నమ్మి కూడా ఫ్రెండ్షిప్ చేయొద్దు. కొంచెం మనం ఎవరితో మాట్లాడినా కానీ కొంచెం వెనక ముందు చూసుకొని చెప్పాలండి. మనకు మనసులో బాధ ఉన్నా కానీ వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు మన ముందు అయ్యో అంటారు, కానీ మన వెనకాల మాత్రం హేళన చేసిన విధంగానే మాట్లాడతారండి. సో ఎవరితో కూడా ఏం పంచుకోవద్దండి ఈ రోజుల్లో మాత్రం. మన బాధ ఏదో పోతుంది మనం చెప్పుకుంటే మన బాధ వాళ్ళకి వికరింతలాగా హేళనలాగా అనిపిస్తుంది. మన ముందు అయ్యో పాపం అన్నా కానీ మళ్ళీ వీళ్ళు నలుగురికి అట్లయిందట, మంచిగా అయిందబ్బా, బాగైందబ్బా అని చెప్పుకుంటారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే. ఇప్పుడు ఇది అయితే రీసెంట్గానే జరిగిందండి. సో అందుకైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా ఎవరిని అట్లా నమ్మకండి ఫ్రెండ్స్. నమ్మి కూడా మన ఇంట్లో విషయాలు మాత్రం పరాయి వాళ్ళకి అస్సలు చెప్పొద్దండి. ఎందుకంటే పరాయి వాళ్ళ వల్లనే సంసారాలు మాత్రం చాలా వరకు ఖరాబ్ అయినాయి. నేను మొన్న కూడా ఒక పోస్ట్ చేశానండి నా ఛానల్లో, మా ఫ్రెండ్ చెప్పుడు మాటల వల్ల జీవితం నాశనం అయిందని. సో ఎవరైనా చూడకుంటే మాత్రం అది కూడా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది ఈ సమాజంలో ఎట్లున్నారు జనాలు, అబ్బా ఇంత ఘోరంగా ఉన్నారా ఇంకా కూడా అనేసి. కానీ ఫ్రెండ్స్ జనాలు ఎట్లురంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మన ముందు మన మాట, మన చాటుకు మరొక మాట, నరంలే నాలుక నలభై మాట్లాడుతుంటారు కదా, అట్లా ఉంది అండి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. సో ఎవరు కూడా ఎవరిని నమ్మొద్దండి, ఈజీగా మాత్రం ఎవరిని నమ్మకూడదు అసలు. అట్లా నమ్మి కూడా మనం ఎవరితో ఏం షేర్ చేసుకోవద్దని నేను చెప్తున్నానండి. మీకైతే నేను రియల్గా చూసినా కాబట్టి మీతో షేర్ చేసుకున్నానండి. నచ్చితే ఎవరికైనా మీరు అనుభవించడం మాత్రం నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే శనగపప్పు కర్రీ చేసిందని చెప్పాను కదండి. ప్రాసెస్ అయితే మీరు చూసేసారు కదా, లైవ్లో ఆల్రెడీ చూస్తున్నారు కదా. సో అండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. గుడ్లు ఉడకబెట్టుకొని పప్పు చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. చాలామంది ఎట్లా అంటే టమాటా రసం చేసి మిక్సీ పట్టి చేస్తారు మసాలాలు వేసి. సో మేమైతే అంత ఘాటుగా ఏం తినమండి. సో అందుకనేసి నేను నార్మల్గానే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి లాస్ట్కు. ఇక్కడ ఎగ్స్ అయితే ఆల్రెడీ ముందే చెప్పాను కదండి ఉడకబెట్టి పెట్టాను అనేసి. ఇక్కడైతే పొట్టు తీసిన మీకోసం చూపిస్తున్నాను. వీటిని కూడా మళ్ళీ కట్ చేశానండి, అంటే ఘాట్లుగా పెట్టుకున్నాను ఇట్లా. అందులోకి వెళ్తే బాగుంటుంది కదా టేస్ట్, సో ఇంకొంచెం అనేసి. లాస్ట్లో అయితే గరం మసాలా, ధనియాల పొడి వేసేసి మంచిగా కాసేపు అయితే ఒక.